మా తెలంగాణ
తెలంగాణ
నీళ్ళు లేని జిల్లను చూడు, నిజామాబాదు జిల్లను చూడు. అరే నిజామాబాదు నిజామాబాదు నిజామాబాదుని పైగా కిందో మాయమ్మ తెలంగాణ.
భలే భలే భలే, చలో చలో చలో.
అయ్యో నిజామాబాదుని పైగా కిందో మాయమ్మ తెలంగాణ.
తెలంగాణ.
నాయనతోని మాట వచ్చిన ఏనాడు, అవ్వతోని మాట వచ్చిన, తమ్మునితోని ఏనాడు మాత్రం స్థిరచ్చిన గాని తోడబుట్టిన నా చెల్లె చేత మరి ఏనాడు మాత్రం నా సత్యరాని దగ్గర పోయి తలదాచుకుంటున్నా ధన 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 మాణికేంద్ర నగరం ఏనాడు ఏరవచ్చినాదో. రావంగ రావంగ ఏనాడు మాత్రం మాణికేంద్ర నగరం ఏరవత్తే ఆ బిడ్డకు ఏనాడు కడుపు కన్నం లేదు, కంటికి నీరే లేదు, ఒంటికి సుఖం లేదు. ఏనాడు మాత్రం అన్నమో రామచంద్ర బతుకో బంగారం నా కొడుకు బట్టలేదే. మరి ఇలా ఆకలితోనే నా ప్రాణం పోతే ఏనాడు మాత్రం నా కొడుకు ప్రాణం పోతుంది. ఆ మాణికేంద్ర నగరంలో నా కొడుకును అడ్డబావ కట్టింది. అమ్మా నడి ఊళ్ళో ఏరవచ్చింది అవ్వలార నాది అన్నమో రామచంద్ర బతుకో బంగారం అయింది. ఇవాళ మీరే నా తల్లులు అనుకుంటా, మీరే నా అక్క ఎల్లలు అనుకుంటా, మీరే నా అన్నదమ్ములు అనుకుంటా నాని చేతులెత్తి అందరికి ఏనాడు దండం పెట్టింది ఆ తల్లి సత్యం మరి శ్యామలదేవి.
చాయ్ వచ్చేసింది. ఒక్కొక్కరికి చాయ్ వచ్చింది. చాయ్ చాయ్ వచ్చింది.
వారు గుండెలమ్మ అమ్మా మా అమ్మ నిన్ను వేడతా ముద్దుల గుమ్మ,
అమ్మ అమ్మ అమ్మ
కళ్ళ విని పోనాలు పట్టగా నెత్తుర నోట పట్టగా అమ్మా మా అమ్మ నిన్ను వేడతా ముద్దుల గుమ్మ. లేవే లేవే మైసమ్మ నువ్వు లేచి అడవే మైసమ్మ, లేవే లేవే మైసమ్మ నువ్వు లేచి అడవే మైసమ్మ. నాడు బొమ్మలు వెంకట ఆడు చూసిన పిల్ల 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 మంత్రాలు చదివితంటే బల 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 మంత్రాలు చదవచ్చారా?
మైసమ్మ లేచింది రామ రాముడు అమ్మవారు మైసమ్మ పట్టు కింద నేడుతున్నదిరా.
చలో కానాడు మైసమ్మరా. అరే వెంకయ్య ఎందుకు లేపినవరా?
మింగుతా నేను మింగుతా.
మింగుతా ఆకలి వారి నిన్ను మింగదారా, నేను నిన్ను తాగదారా, వారి నిన్ను మింగదారా, నేను నిన్ను తాగదారా. అరే నిన్ను తాగిరే శివ తాయి నిన్ను తాగిరే.
అమ్మ నన్ను మింగద్దమ్మా, నన్ను మింగద్దమ్మా.
ఆకలి మింగుతారా? నిన్నే మింగుతారా?
అద్దల పెద్దలు మింగరా
ఎవరు తాడకలు తాగుతారా? కంకి కంకి తావాలరా, కంకి కంకి తావాలి.
పంచాయతీ అన్న. అయ్యో పొద్దున్న కురిసెల ఊకున్నాను ఎటువా?
ఆయన ఎవరు?
అదే కోరవల్ల భర్త
దూరెక్కింది ఆయన
ఆయన శంభయ్య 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 శంభ పట్టుకొని పోయిండ్రా,
మేము శివరాయ్ ఆయన మింగరాదు. ఏం పడుతున్నాను ఆయన మింగరాదు.
శంభ పట్టుకొని పోయాడు. ఆయన మింగరా?
అయితే అంతేనా?
ఆయన సొలుగా ఎక్కి సొలుగా ఎక్కిపోయినరా, ఆయన మింగరా.
ఆ చిన్న పొలగాళ్ళు మింగరాదు, వాళ్ళు చేదు ఉంటారు.
కసరగాలరా, చేదుంటారా? చేదుంటారు.
నన్నే మింగవా?
నిన్నే మింగుతారా?
అది నన్నే మింగాలి.
ఊళ్ళ పని పోతాను రోజు, నువ్వు బొక్క కూర తింటున్నావు, నువ్వే బొక్కలు బొక్కలు నాశనం చేస్తాను.
ఎవరు తింటారు? అవో మీరు అట్లా అంటారని తింటలేదు కాదు.
అవు చికెన్లు తింటాను కదరా, గుడ్లు గుడ్డలు నాశనం చేస్తాను రా, కోడిగుడ్లు.
ఏ ఏం గుడ్లు మరి బొట్ల కనవానే
అందుకే నువ్వు ఉప్పు కూర సపోర్ట్ తింటున్నావురా, నువ్వు కందగడ్డ ఉన్నట్టున్నావురా, అందుకే నిన్నే మింగుతా,
నన్ను మింగుతావా?
అంటలేరా మరి బాధ్యత ఒక్క తిరుగు నిన్న శ్రీకారంగా.
నిన్నే మింగుతా. ఆవు
అమ్మ నన్ను మింగదు.
మరి ఎవరు మింగుతారా? ఆకలి
ఈ ఊర్లో చూడవాడి గాయ గత్తర ఈ ఊరంతా నీ తోలికి రానున్నాడు.
అన్నప్పుడు మైసమ్మ లేచిన ఆకలి శక్తి అవతారం ఎత్తింది. మైసమ్మ లేవలేసింది. రావణ రాముడు యా తను కూడా ఉరికి వస్తాడమ్మా. హరే అంగారమ్మ రాఘవరమ్మ మైసమ్మ చెత్తవలా బాలమ్మ నేర ఉన్నదా? ఏమిటే చెల్లె బాలమ్మ నువ్వు లేమని బాలమ్మ లేపుకున్నది. ఇక ఊళ్ళో కూడా వస్తారా పండరా? ఊరంతా మైసోదా, ఊరంతా గాయ గత్తర లేపుతారు, గాయ గత్తర లేపుతారు. మరి సచ్చడో తప్పుతారు, సత్తను సచ్చిన దగ్గరికి మనం వస్తుంది. గాయ గత్తర మొత్తం ఊరంతా గత్తర లేచి
కర్ణత్తే ఒకరింటికి ఒకరు పోకుంటే ఎట్లయిందో మైసమ్మ బాలం ఊళ్ళగట్ల చేసిండ్రు. ఒకరింటికి ఒకరు పోతలేరు. పెట్టిన దీపం పెట్టినట్టే ఉంటుంది. కానీ చూడ ఊళ్ళో ఉన్న మంది ఏమనుకున్నారు? అబ్బబ్బా ఊరంతా గాయగత్తలు లేచినది అని ఊళ్ళో ఉన్న మంది అందరాకం చూడమమ్మా.
మన రాజు
వసంతరాజు వేదిక చిందమ్మా.
అయ్యా నమస్తే అయ్యా వసంతరాజు అయ్యా, నువ్వు ఊరేలా రాజు,
నమస్తే నమస్తే.
డాడీ బా
నీకు ఎత్తలేదా? కానీ అయ్యా ఒక మాటనయ్యా, ఊరంతా గాయ గత్తరలు ఎత్తాను, ఊరంతా సత్యం దగ్గర మనోడు వత్తలేదు.
అవు ఏం మాట? అవు అవు అవు
ఓయ్ అన్నాయి రెండు ఎలుకలు చచ్చిపోయినాయి.
ఎలకలు తెస్తే సంబరపడ, ఎలకలు తెస్తే ఏడుస్తావా?
బాగా బాగా ఎవరన్నా పెన్నాను
నమ్మకపోయినా నేను నిద్రమకపోయినా అవి నాలుగు గంటల కిస కిస అంటే మేము లేచేది.
ఆ. లే తెల్లప
అంతే అలారం పెట్టేట అలారం.
ఇప్పుడు గడియారాలే చెల్లెలే, అప్పుడు ఏముందిరా అలా
అవు అప్పుడు అవే అలారం.
ఆ కిచకి ఆ కిచకిచనప్పుడు మీరు లేచేది.
రాలే నేను లేచేది
అయితే ఊరంతా గాయగత్తర్లే తందా.
కానీ అయ్యా ఊరా మొత్తం
ఇది శ్రావణ దినం. ఊరు కాపేటోడు ఎవడు?
పంబాలోడు వాడు కాపాడాలి, వాడు గుంజుడు
పంబాలోడు. అరే వాని దగ్గర పెడదా పాపా, వాడు ఊళ్ళో ఉన్నాడా లేడా?
లేడా?
అంతే అడుగుదాం.
ఊరికి ఎట్లా అయిపోయారని గాండ వసంత రాదు ఊళ్ళో ఉన్న మందిని తీసుకొని ఎక్కడ కానీ ఇంటికైనా
వాడు మొత్తం
ఎక్కడ కానీ ఇంటికి రావచ్చరా.
బాబా ఇటు ముందుకు వచ్చారు. అరే వెంకటి
ఎవరయ్యా?
వసంతరాజులు
అప్పుడు వెంకట గాని కొడుకు సంపద గాడు ఉన్నాడు.
ఓ డాడీ, ఓ డాడీ,
ఎవరైనా నాయన
కొడుకా
ఓ ఏంటి బిడ్డ?
ఒక మాటనే బాబు, వసంతరాజు మన ఇంటికి వచ్చిందంటే నాయనా ఎట్లాగూ వారి మనవరాలు నేను గుంజిన కదా, వారి మనవరాలు ఎట్లా గుంజిన కదా, గుంజిందాన్ని వాడు చేసుకోడు.
ఓ నీ నాయన పాడుగా గుంజినావు చేసుకోడు.
వాడు ఎట్లాగూ నాకు పిల్లలు ఇస్తామని వాడు వచ్చిండు. నాయన నాకు సన్మానం చేయలే, మనం భార్య ఎత్తున కూర్చోవాలి.
ఓ
డెబ్బై లక్షలు ఆ వరకు అట్లయితే చేసుకుందాం.
వరకట్టా
గుంజిందాన్ని ఎవడు చేసుకుంటాడు?
ఎవరు చేసుకోడు
డెబ్బై లక్షలు అయితేనే చేసుకుందాం.
అంతే బిడ్డ అంతే.
అంతేనా? సరే పర్వాలేదు అన్నాడు.
అరే వెంకటి బుద్ధి లేదు ఇట్లా.
ఎందుకో
అరే అరే నీకు ఎట్ట జ్ఞానం లేరా?
అదే
అరే నువ్వు పంబాల వాడి ఈ శ్రావణ దినం ఊళ్ళో కత్తెరలు ఎత్తానే కాయలు ఎత్తుందట. ఊరు చూసుకోవాలా, ఊరు కాపాడుకోవాలని బుద్ధి లేదురా?
ఊరు కాపాడాలి, ఊరు చూసుకోవాలి.
ఊళ్ళో బియ్యం అడిగే ఇస్తామని నీకు రూపం.
ఓ డాడీ ఇంకా పది రూపాయలు ఎక్కువ నాడు, ఇంకా పది రూపాయలు ఎక్కువ నాడు.
వారు వారి వారు కోరిస్తామని రాలే, ఊరు గత్తాలు ఎత్తుందని వచ్చి రాదు.
ఓహో
అరే వెంకటి నీకు ఎట్లా బుద్ధి లేరా?
ఓ అదే
అరే సిగ్గు తక్కువ ఊరు కాపాడుకోని బాధ్యత నీది. ఊరు శ్రావణ దినమే ఊళ్ళో గాయ కత్తలు ఎత్తారు, తలచడం దగ్గర మనోడు అత్తలేరు కట్టెలు.
కాపాడుకోవాలన్నయ్యా. నేను ఇగో నేను లేను, నేను లేక నేను ఊరి పోయినా.
ఆహా
నేను ఊరి పోతే మన కాలం మంచిగా అవుతుందని, బాగా పంటలు వండుతాయి అని, మన ఊరు చల్లగా బతుందని నేను పోతా అంటే కౌలపురం పంబలుడు ఇట్లా చూసి నన్ను.
మన ఊరు చల్లా బత్తాంది. ఆహా బా
కౌలపురం పంబ తెలుగు పంబలుడు ఇట్లా చూసింది కౌలపురం పంబలుడు
ఆహా చూసారకు నువ్వు
నన్ను చూసింది వాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది, వీడెందులో గిట్ల చూస్తాంటే ఏంద్రో అని నేను అనుకున్నా.
ఆహా ఇదే చేస్తాను. ఆహా
కానీ వాడు గింత దూరం తెస్తా అని తెలియదు. ఆడకథ మన ఊరికే వచ్చింది.
చేస్తే మరి ఎట్లా పోవాలి?
బయట ఆగు, నేను నల్లేసుకొని చూస్తా,
నువ్వు అల్లేసుకొని చూడాలి ముందుగా.
అల్లేసుకొని చూడాలి.
వల్లేసుకొని చూడాలి.
చూడు మరి ఏంది మహిమ.
అయ్యయోనే దేవుడా, అంత వాడు లేచిందే నా వాడు వేసుకొని చూసేదే ఉన్నది. ఇక ఇట్లా కట్టినాడు.
బండారి తీసిండు, మోదగాకులా పోసిండు. అయ్యయ్యోనే దేవుడా, మాదంటుండనవ్వ బర్రెలు వేరు గొర్రెలు వేరు చెప్తారు చెప్తారు. అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా. అయ్యా అదో బాణం మనం మైసమ్మ లేపిండు.
చూడు మంచిది రా. అరే బాలమ్మన మైసమ్మ రెండు లేపిండా? మరి ఎట్లా పోవాలి అది?
కానీ దైతులను మనం ఎలనంపాలి.
ఇలా నప్పాలంటే ఏం చేద్దాం?
ఎలనంప ఎలనంపాలంటే ఆర్తిని తీసుకొచ్చి నడువుల్లో గోతం తీసి గోతంలో పండ పెట్టి ఆ గోతంలో నిలబెట్టి మా గోతం ఉడిపి ఆమె నెత్తిలో దీపం పెట్టాలి.
ఆహా అవు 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 అవు
దీపం పెట్టి ఊలేదైతే ఎలనంపాల మనము. ఆనాడు నేను ఆడిత్రి ఏచం కట్టాలి. ఇంటికొక్క మొక్కి చీపురు కావాలి, ఇంటికొక్క సాప కావాలి, ఇంటికొక్క సాట పాత చాట మొక్కి చీపురుతోటి డప్పు సప్పులతోటి నైనా గట్ల దైతే నిలనంపాలి మనము.
పాత తాట తాట నేను అంతే కదా. కానీ కాలు గోరున కన్నె పిల్లని తీసుకురావాలి, గోతం తోటి పెట్టాలి. లంగ కన్నాలు దొంగలు ఎందలేరయ్యా. కోట్ల రూపాయలు వినమస్తే నేను కాపాడుతా, పొలం తీసుకొస్తా, ఊరు కాపాడాలి, పొలం తీసుకొస్తా, బాధ్యత నాది.
ఊరు కాపాడాలి అంతే.
సరే మంచిగా దెబ్బ. అరే మంత్రులారా ఉన్నారా?
ఉన్నాం.
అరే ఇప్పుడు ఒక పొలం తీసుకురావాలి.
ఓ
లంగగన్నల్లో దొంగ వాళ్ళు ఉన్నారు.
పోదామారా
అతైతే బ్యాగ్ నుండి డబ్బు లక్షలు వేనమైతే, కోటి రూపాయలు వేనమైతే
ఉరికెత్తావా? ఏ పైసలు పోతే దొరుకుతారు
సరేనయ్యా.
అంతే కదా. ఇగో పైసలు మూల్యం మీ చేతులు పెడతాను. లంగ గన్నలు దొంగలు ఎంతమంది లేరా దేశం మీద?
అంతే.
పోయి ఆ పొలం తీసుకురా. పోయి
అరే పోదామా?
ఓ పోదాంపా.
నీకు తెలిసిన ఎక్కడ ఉన్నదా?
ఏ నాకు ఏది లేదు.
ఉత్తరవాదో లేదాల్లో దొరికేటోళ్ళరా.
ఏ
పైసలు ఇస్తే కొనుక్కొస్తారు వచ్చే బద్మాషి.
ఏ ఎక్కర్లేరు, నాకు ఏం తెలియదు, తెలియదు తెలియదు.
పోతే తెలుస్తాయి, ముళ్ళ పండు పోతేనే తెలుస్తాయి.
ఇక నీ జనాభా ఊళ్ళ పడ్డవది తెలుస్తుంది అంతేనా?
ఆ పోతే తెలుస్తాయి, తెలుస్తాయి.
రమ్మని గానాడు చూడవమ్మా. గానాడు డబ్బులు పట్టుకున్నారు. రామ రామ రామ
నడుస్తా ఆగిందా?
డబ్బులు పట్టుకొని ఊళ్ళ మీద పడ తిరుగుతాను. అయ్యలారా మాకొక్క ఆడితే కావాలి నాయన, ఇంత డబ్బులు ఇస్తామంటే మరి ఆడి వల్ల మీకెందుకంటే మా ఊళ్ళో గత్తర్లేసింది అన్నారు. గత్తర లేదు లంజ కొడుకులు మా ఊరికి ఎట్లా వచ్చారు, మీ మీద గత్తర మా మీద పడుతుందా అని పోయిన మందుడు బేతాడు దెబ్బలు కొట్టవచ్చరి. వారి రాజమైన గొడ్డు వేయిందా దేశమైన గొడ్డు వేయిందా అని మనం అనుకున్నాం. గత్తరైతే లంజ కొడుకులు మా ఊరికి ఎట్లా వచ్చిర్రు మన పేరు దెబ్బలు కొట్టబట్టిరి. నాలుగో రాజ్యాలు నాలుగు రాజ్యాలు నవ్వకుండా మూడు అరవై రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు తిరిగి ఎక్కడ తిరిగినా కానీ అవి అమ్మాయి దొరుకుతలేదు.
అయ్యా అడవి వాళ్ళైనా అయ్యా వాళ్ళ వద్ద ఉన్నారా అడవిల వాళ్ళైనా. ఆ కొప్పు కప్పుకొని కోయకూడదు. ఆ కోయ గుడిసెల ముందుకెళ్ళి వస్తారు. అయ్యా ఓ కొయ్య దొరలారా, దూపైతుంది అయ్యా, మాకు కొన్ని మంచినీళ్ళు కావాలి.
ఏంద్రా దూపైతుందా?
అవునయ్యా.
అవి కూడా షాదాబాయి ఉన్నది, శాతడబొక్కి ఉన్నది, చేదుకొని తాగురు.
ఆహా ఎంతమైతే దవద వచ్చిరో ఆ నీళ్ళు చేసుకొని తాగిరు. అయ్యా ఒక అన్నయ్య మంచి వసంతగిరి నగరం ఒక పొల్లగా ఉన్నాయ్యా.
ఎటు పోతారయ్యా? ఎటు పోతారు? కొల్లగా ఎందుకు?
మా ఊళ్ళోకి అత్తలేసింది.
లంజ కొడుక గత్తాలు లంజ కొడుకు మారే, నీ మీద ఉన్న ఈగ వచ్చి నా మీద అలుతుంది, నీకున్న గత్తలు నాకు వస్తుంది.
ఏ పోసిందే దూరం.
అంతే అండి.
నా మీద ఈగ పోయి నా భార్య మీద అలుతుంది, నాకున్న గత్తలు నా భార్య కత్తది. అట్లనే ఊరంతా చుట్టుకపోతుంది.
ఆ ఊరంతా సుక్కపోతుంది ఇక.
గత్తలు లేచి లంజ కొడుకు కచ్చలరా.
ఓ అట్టగా అయ్యా మా ఊళ్ళోకి అత్తలేదు కాబట్టి ఓ కన్నెపిల్ల కావాలని వస్తాను.
ఎందుకు ఎందుకు
పైసలు ఏమైతే ఎందుకంటే ఆ పొల్లని తీసుకుపోయి గోతంలో తోడి గోతం పాతి పెట్టి గైసలు నమ్ముకుంటాం.
డబ్బు ఎంత ఇస్తారా?
ఎంత ఇద్దామంటావు?
మనం సగం ఉంచుకోవద్దురా, ఇంతగానే తిరిగినాము సగం అప్పు.
మన సగం సగం ఆపుకున్నామంట. అంతే పట్టు.
అయ్యా ఇరవై వేలు ఇస్తాం.
ఎంత?
ఇరవై.
ఇరవై వేలు
ఇయ్యం
అగో ఎట్లా మరి?
అయ్యో
యాభై వేలు ఇస్తాం.
అయ్యా
ఇయ్యం ఇయ్యం
మరి ఎంతగా అన్నయ్యా? లక్ష ఇస్తాం,
లక్ష ఇచ్చిన అయ్యా
లక్ష ఇచ్చిన ఇయ్యం
చల్
రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు,
ఇయ్యం ఇయ్యం
అయ్యా పోసిందే
ఐదు లక్షలు.
అయ్యో గట్ల కాదు, మాకు డెబ్బై ఐదు వేలు ఇయ్యదు.
అబ్బా
డెబ్బై ఐదు వేలు ఇస్తే ఇస్తాం.
అబ్బా
అరే
తెలియకాళ్ళు చూడు,
ఐదు లక్షలు ఐదు లక్షలు ఇస్తాం.
కాదా మాకు డెబ్బై ఐదు వేలు కావాలి.
ఐదు లక్షలు డెబ్బై ఐదు వేలకు కావాలి మాకు,
డెబ్బై ఐదు
ఒక్కటే ముచ్చట.
ఐదు లక్షలు వద్దు.
ఒకటే ముచ్చడా.
డెబ్బై ఐదు వేలు ఎక్కడా, ఐదు లక్షలు ఎక్కడా?
ఓ
అంతే. ఇవి ఆ ఇరవై ఏడు ఐదు ఐదు
ఇది డెబ్బై ఐదా అటు ఐదేనా?
అబ్బో డెబ్బై అంటే బాగానే కావచ్చు.
గట్ట. అయ్యా అట్లా అయిందని అరే మనకి ఏమైనా అయ్యావురా,
బాగానే పోసిరికే
మనకే ఏంటి అన్ని మనకే
అన్ని మనకి మిగులుతాయి. వాళ్ళ పది పైసల మనం కూడా పోతలేదు. అని అయ్యా ఇదిగో పట్టు
డెబ్బై ఐదు వేలు.
అక్కడక్కడ కింద కింద
కింద పెట్టి నీళ్ళు చల్లు.
మనం చల్లుకున్నది పచ్చి నీళ్ళు
నీళ్ళు
అంతే.
మనం పెట్టాడు జరగని.
మేము వెళ్తాను.
దూరం దూరం పోయి
నువ్వు దూరం జరుగు,
తీసుకోరు.
పోసిరికే స్థాపన దూరం ఉండు.
దూరం ఉండు,
ఇరవై ఏడు వేలు తెచ్చినావాడ.
ఏంది?
దూరం జరుగు.
ఇరవై ఏడు వేలు
ఏ డెబ్బై ఐదు లక్ష డెబ్బై ఐదు వేలే.
డెబ్బై ఐదు వేలు
డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు అంత డెబ్బై ఐదు అంటే ఫోన్ చేసి డెబ్బై ఐదు వేలు తెచ్చినాం.
ఏంగా తీ పెట్టి ఓనితి ఏ ఓనితి
ఇక
అయ్యో దేవుడా, డెబ్బై ఐదు దూరం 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 ఉండు. గత్తర మాకత్తది మరి, మాకత్తది
కరోనా వచ్చినప్పుడు ఒక ఇచ్చిన
కరోనా కరోనా వచ్చినప్పుడు రాజాబా కరోనా వచ్చినప్పుడు పోయి మా చిన్న ఏం చేసినది కదా, పాల ప్యాకెట్లు కడుగుడే, కూరగాయలు కడుగుడే.
గత్తర. నాది ఎక్కువగా దూరం ఉండు.
కానీ అట్లా అయ్యా పొలం ఉన్నదా మీకు? పొలం పంపి పొలం తోలు రేపు మేము పోవాలి, మా పొద్దు పోతాను.
వల్ల ఆగు ఇప్పుడేనా? అయ్యి వారి మరి నా పేరు తోలుదావా నీ పేరు డెబ్బై ఐదు ఎలా తీసుకున్నాం, ఎవరు తోలుదాం?
ఏ మన పెనాలంటే మనకు ఆ రోజు దొరకలేదు అడవిలో పొల్లా.
కావాలి కావాలి,
మనకు అచ్చం ఆదివారం రాలే, అమాసం రాలే, ఆదివారం రాలే.
అంతే.
అప్పుడు ఏం చేస్తాను, దొరకదు మనకు అడవిలో పోసమ్మా.
మళ్ళీ గిట్టే తన దొరకదా అప్పుడు మొక్కు చెల్లిపిద్దాం. కానీ మనం అట్లా చెప్పద్దు, సాదుకుంటారు చెప్పాలి. అరే దాచిరికం చేస్తాను కానీ చెప్పు. పాతి పెడతా ఎవరు వస్తారా?
ఏదైనా ఏదైనా మార్గం ఉండాలి అంతేకాని దూరం
దూరం ఉండు, ఎక్కడికి వస్తారు?
దూరం.
ఓయ్యా మా మేము పొలం అంటే కదా, మా ఊళ్ళో రాజు కింద దాసివాళ్ళు లేరు కాబట్టి దాసికం చేస్తానికి కావాలి మనుషులు.
ఆగు. కానీ శ్యామలదేవి వెనుక బిడ్డ శ్యామలదేవి
అన్నాలారా కోయ దూరాలారా మీకన్నారా ఎక్కువను. అయ్యో అన్నాలారా కోయ దూరాలారా మీకన్నారా నాకు ఎక్కువ ఎవ్వరు. అన్నా ఎందుకంట నన్ను విలిసినవే, ఏమి పని మీకు కలిగినాదా? అన్నా ఎందుకో పిలిచిల్లే?
చెల్లెలా ఒక మాట, నువ్వు ఇన్ని రోజులే మా ఇంటికి వచ్చి బిడ్డ కూకుడు తింటే గుట్టలాగుతాయా గట్లాగుతాయా?
ఆ ఆ ఆ
ఆ ఒక్కొక్క రోజు తింటే గట్ట అసలు పడుతుంది.
ఆ
కాబట్టి ఇన్ని రోజులు అంటే నీకు ఏ దిక్కు లేక మా ఇంటికాడ ఉన్నావు.
ఆ
అదో వాళ్ళకు దాసిరికం చేసేందుకు పని మనిషి కానట్టు నువ్వు వాడి పోతే వాళ్ళ ఇంటికాడ పని చేసినట్టు ఉంటుంది.
ఆ
నీకు ఇంత అన్నం పెడతారు వాళ్ళతోటి వమ్మన్నారు.
ఆ
మరి వాళ్ళైనా వసంతగిరి నగరం అని చెప్పలే, ఫలానా రాజు అని చెప్పలే, ఫలానా పేరు అని చెప్పలే, ఫలానా రాజు కింద మా దాచాలు కాబట్టి పొమ్మ అని చెప్పినప్పుడు చెక్కనైతే బచ్చని అనుకున్నా బిడ్డ శ్యామల.
ఆ ఆ ఆ ఆ ఆ ఎన్ని రోజులు ఏనాడు ఇంటికాడ ఉండాలి, పని చేసి ఏనాడు మాత్రం పట్టడన్న దొరుకుతుంది, నేను పని చేసి బతుకుతానుకున్నది ఆ బిడ్డ శ్యామలవ్వ. వాళ్ళతోని పాటుగా ఏ రాజ్యం వెళ్ళిపోదామంటే నిన్ను చూస్తాను అన్నారు వచ్చిన వాళ్ళు వాళ్ళైనా. కూడా ఇద్దరితోనే ఆ బిడ్డ శ్యామలవే బయలుదేరుతున్నామ్మా. అరే నువ్వురుగా నేనురుగా తోడిస్తున్నారు నా కొడుకా కొడుకా నాకు నువ్వు దొరకవా నరసంపేట నరసమ్మ దేవే, నాకు నువ్వు దొరకవా నరసంపేట నరసమ్మ.
ఎర్ర ఎర్ర అని పూలు ఎర్ర మందార పూలు, అరే ఎర్ర ఎర్ర అని పూలు ఎర్ర మందార పూలు, అరే ఎర్ర మందార పూల సిగనిండా పూలు పెట్టి, అయ్యో సిగనిండా పూలు పెట్టి సింగాపురం వెళ్ళి పొంగ, సింగాపురం ఊళ్ళకెళ్ళి చిన్నదిగా చిన్నది రంగాపురం వెళ్ళబట్ట పిల్లదిగా పిల్లది. అరే ఆగవ పిల్ల ఆగవే ఓ నరసమ్మ, నేను నీతో గల చెత్త పిల్ల ఓ నరసమ్మ. గున్నాకున్నామా అరరరే ఏనాడు మాత్రం ఆ బిడ్డ రాను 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 వాళ్ళతోని పాటు ఒక యామ రెండామల బార పన్నెండు యామడే అమ్మా.
గిరి నగరమ్మ రామ అయ్యా వాళ్ళు తీసుకొచ్చినారు రామరా. ఆ వసతుడు
వసంతాగిరి నగరం తీసుకొచ్చి పూల పెద్ద మంచి ఇంటికాడ ఉంచిందో, పూల పెద్ద మంచి ఇంటికాడ ఎప్పుడు ఉంచిందో కానీ చూడవమ్మా. ఆనాడు చూడు నాడు గోతం తీస్తా ఉన్నారు. దొరికిందట అమ్మాయి దొరికిందట అమ్మాయి దొరికిందట పాతి పెడతారట అంటే మరి ఎట్టున్నదో చూద్దామని ఊళ్ళున్న అందరు వచ్చి ఆ పెద్ద మనిషి ఇంటికాడ చూస్తారు.
చూస్తారు.
కులపలు గొర్రె పిల్లను కొనుక్కుంటే చూడు, వంటలో వంటలో వంటలు చూసినావా, కొన్నాక పెద్ద మనిషి ఇంటికాడ కట్టేస్తే ఏ పడి కొన్నారు మన అందరు తాగుతారు అని తాపుకొని చూసిపోతారు, దాన్ని దాన్ని తాపుకొని చూసిపోతారు.
అది చిన్నదా పెద్ద, అది చిన్నదా పెద్ద, చిన్నదా పెద్ద అగా అట్లా
అవును
అయితే మరి ఏ బిడ్డలో పాతి పెడతారట అని అందరు వస్తారు, శ్యామల చూస్తారు. అయ్యో ఇంత మంచుకున్నది ఈ బిడ్డ ఎట్లా పాతి పెడతారు, ఎట్లా మనసొప్పే అని వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు అనుకుంటా అంటే ఆ ముచ్చట శ్యామలదేవి శివుల పడ్డదో. ఆ బిడ్డ శ్యామలదేవి అనుకున్నది ఇది ఏ ఊరు కాదు, నా మగారు ఊరు వసంతగిరి నగరమా. ఈ ఊళ్ళో గత్తలు లేస్తే నన్ను పాతి పెట్టి అందుకు తీసుకొచ్చిందా, నా బతుకు పాడువాడనవ్వా, నా బతుకు
పాడువాడనవ్వా
నాది అయ్య మెత్తని బతుకు కాదునవ్వా,
బతుకు ఆయనమ్మా,
నాది అవ్వ మెత్తని బతుకు కాదునవ్వా,
బతుకు ఆయనయ్యా,
నాది భర్త మెత్తని బతుకు కాకబాయే,
బతుకు ఆయనమ్మా,
ఇక నన్నల్లా వాది పెడతానవ్వా, నా ఒక్కదాని ప్రాణం పోతే ఈ ఊరు మంది అందరు బతుకుతారట, నేనల్లా చచ్చిపోతానవ్వా, ఈ ఊరు మంది బతుకుతారా.
రామ
వల్ల వల్ల ఎంత ఉన్నదమ్మా, వల్ల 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 ఏడుతాడు చూసిన మామూలు ఉన్న పెద్ద తయారు చేసి తయారు చేయరన్నారు. ఏగే డప్పు సప్పులు ఎగుతూనే ఉన్నాయి. ఆ బిడ్డ దేవుని తయారు చేస్తాను. మగవెల్ల పదు ఊచిరు నిమ్మకాయ దండల మెడలేసిండ్రు. తిరివాన దిద్దినాయమ్మా దొంగ కొద్దుకు పక్కన పెట్టినట్టు ఆ బిడ్డ దండలకు పక్కం కట్టుకొని కొరకొర కొరకొర గుంజుకొర తిరి బిడ్డను కొరకొర గుంజుకొచ్చినారా. ఈయనక చూడు ఊరు మంది అందరూ రావట్టిరి. ఇక బొందలడికి తీసుకొచ్చినారా. బిడ్డ ఈ బొందలు దిగాల తూర్పు దిక్కున ముఖం చేసి నిలబడాలన్నారు. బిడ్డను.